ఇది నిజంగా విజయవాడలో జరిగిన యథార్థ సంఘటన. పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో విజయవాడలో జరిగిన యథార్థ ఘటన అన్నమాట. విజయవాడ కనకదుర్గమ్మ నమ్మిన వారి ఇంట ఆవిడ కొంగు బంగారంలా నిలబడింది. అక్కడ ఆవిడ చేసిన మహిమలు కో కొల్లలు. ఆవిడ ప్రతిరోజు విజయవాడ నగర సంచారం చేస్తుంది. దానికి గుర్తుగా ఇప్పటికీ ఎందరో ఉపాసకులకి కొండ మీద రాత్రి నిద్రించే వాళ్ళల్లో కొందరికి ఆవిడ కాలి గజ్జెలు చప్పుడు వినపడుతూ ఉంటాయట. పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో జరిగిన యథార్థ గాథ ఇప్పుడు విందాం. విజయవాడలో ఢిల్లీ వెంకన్న అనే ఒక రిక్షా కార్మికుడు ఉన్నాడు. ఆయన అమ్మవారికి భక్తుడు. కాయ కష్టం మీద బతుకుతూ ఉండేవాడు. అప్పట్లో రోజులు మారాయి అనే సినిమా విడుదల అయింది. ఈయన రిక్షా కార్మికుడు కాబట్టి సినిమా హాల్ దగ్గర ఉండేవాడు. ఎవరన్నా వస్తే తన రిక్షా ఎక్కించుకుని వెళ్ళటానికన్నమాట. అలా ఉండగా ఒక రోజు అర్ధరాత్రి ఆట ముగిసే సమయంలో ఈయన మారుతి టాకీస్ సినిమా హాల్ దగ్గర ఉండగా సినిమా హాల్ లోపల నుండి ఒక పెద్ద ఆవిడ ఎర్రటి చీర, నుదుటన పెద్ద బొట్టుతో వచ్చి ఢిల్లీ వెంకన్న రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని అడుగుతుందని. అక్కడ నుండి ఆయన రిక్షాలో వస్తూ ఉండగా ఆవిడ మాట్లాడుతూ, బాబు అర్ధరాత్రి సమయమైంది కదా, మొత్తం చీకటిగా ఉంది, అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామ సంచారానికి వస్తుందంటారు కదా, నీకు భయమేయట్లేదా అంటే దానికి సమాధానంగా ఆ రిక్షా వెంకన్న, ఆవిడ మా తల్లి అమ్మ, తల్లి దగ్గర బిడ్డలకి భయం ఎందుకు అంటాడంట. కొంత దూరం వెళ్ళాక ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఆయన రిక్షా ఆపి ఏ ఇంటికి వెళ్ళాలి తల్లి అని చెప్పి అమ్మని అడగగా వెనక నుండి అస్సలు సమాధానమే లేదంట. అదేంటి అని వెనక్కి తిరిగి చూడగా ఆవిడ రిక్షాలో పిచ్చనే లేదట. ఆయన చుట్టూ చూడగా పక్కనే ఉన్న అమ్మవారి గుడి మెట్లు ఎక్కుతూ ఉందంట ఆమె. అప్పుడు రిక్షా వెంకన్న, అమ్మా డబ్బులు మీరు ఇవ్వలేదని చెప్పి అడగగా నీ తలపాగాలో పెట్టాను చూడు అని చెప్పి సమాధానమిచ్చిందంట ఆ తల్లి. అందులో చూసుకోగా అమ్మవారి బంగారు గాజు ఒక పక్క, పది రూపాయల నోటు మరో పక్క ఉన్నాయంట. వెంటనే ఆయనకి అర్థమైపోతుంది తన రిక్షా ఎక్కింది ఆ అమ్మలగన్న అమ్మ ఆ కనకదుర్గమ్మే అని. దాంతో ఒక్కసారిగా ఆనందంతో వెర్రి కేకలు వేయటం మొదలుపెట్టాడట. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పరుగు పరుగున వచ్చి ఏమైంది ఏంటి అని చెప్పి అడుగగా వారికి జరిగింది చెప్తే ఆ ఉన్న బ్రాహ్మణ వీధిలో ఉన్న అమ్మవారి ఉపాసకులకి వచ్చి ఆ వచ్చినది అమ్మవారే అని చెప్పి వాళ్ళు నిర్ధారించారట. ఇలా ఎన్నో సంఘటనలు నిజంగా జరిగాయన్న విజయవాడలో. ఈ సంఘటన అప్పటి ఆంధ్రకేసరి అనే పత్రికలో కూడా గాజు ఫోటోతో పాటు వేశారట. ఓం శ్రీ మాత్రే నమః.